ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 31/1/2025. బాబా చెబుతున్నారు, అయిన పిల్లలారా, పుణ్యాత్ములుగా అయ్యేందుకు ఏ పాపము చేయడం లేదు కదా? సత్యతా ఖాతా జమ అయిందా అని మీ లెక్కాచారాన్ని మీరే చూసుకోండి. ఎవరిపైనైనా చెడు దృష్టి కలిగి ఉండటమే అన్నిటికంటే పెద్ద పాపం. మీరు పుణ్యాత్ములుగా అయ్యే పిల్లలు ఎవ్వరిపైనా చెడు దృష్టి ఉంచరాదు. నేను ఎంతవరకు యోగంలో ఉంటున్నాను, ఏ పాపము చేయడం లేదు కదా అని స్వయాన్ని చెక్ చేసుకోవాలి. ఉన్నత పదవి పొందాలంటే కొద్దిగా కూడా చెడు దృష్టి లేకుండా జాగ్రత్తగా ఉండాలి. బాబా ఇచ్చే శ్రీమతాన్ని పూర్తిగా అనుసరించాలి. బాబా చెబుతున్నారు, పిల్లలు ఆంతరికాన్ని చెక్ చేసుకోండి. మా జీవితంలో ఎంత పాపం చేశాం, ఎంత పుణ్యం చేశాం ప్రతి మనిషికి తెలిసే ఉంటుంది. ప్రతిరోజు మీ లెక్కాచారాన్ని చూసుకోండి. మనుషులు తీర్థయాత్రలకు వెళ్తే దానపుణ్యాలు చేస్తారు. పాపం చెయ్యకుండా ఉండేందుకు ప్రయత్నం చేస్తారు. పరంపిత పరమాత్మ బ్రహ్మలో ప్రవేశించి మనకు అవినాశీ జ్ఞానరత్నాల ఖజానా ఇస్తారని బ్రాహ్మణ పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. ప్రపంచంలో మనుషుల వద్ద అవినాశీ ధనం ఉంటుంది. దానినే వారు దానం చేస్తారు. అవి రత్నాలు కాదు, రాళ్ళు. జ్ఞానరత్నాలు జ్ఞానసాగరుడైన తండ్రి వద్ద మాత్రమే ఉంటాయి. ఒక్కొక్క రత్నము లక్షల రూపాయలకు సమానం. ఇటువంటి జ్ఞానరత్నాలను ధారణ చేసి ఇతరులకు దానం చేయాలి. ఎవరెంత తీసుకుంటూ ఇస్తూ ఉంటారో అంత ఉన్నత పదవి పొందుతారు. ఇప్పుడు నా ద్వారా ఎలాంటి పాపం జరగడం లేదు కదా, తండ్రి ఇచ్చిన శ్రీమతాన్ని పూర్తిగా అనుసరిస్తున్నాను కదా అని గమనముండాలి. మాయా తుఫాన్లు వచ్చి కర్మేంద్రియాలతో ఎలాంటి వికర్మలు చేయించరాదు. ఉన్నత పదవి పొందాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఎవరికైనా బ్యాడ్జ్ ఆధారంగా అర్థం చేయించడం మంచిది. బాబా చెబుతున్నారు, నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనమవుతాయి, పావనమై పావన ప్రపంచానికి వెళ్తారు అని వారికి చెప్పండి. మీరు ఎక్కడికి వెళ్ళినా బ్యాడ్జ్ మీతోనే ఉండాలి. బ్యాడ్జితో పాటు పాంప్లెంట్ కూడా ఉండాలి. పరమాత్మ భారతదేశంలో వచ్చి మళ్ళా ఆది సనాతన దేవీదేవత ధర్మాన్ని స్థాపన చేస్తారని పాంప్లెంట్లో ప్రింట్ అయి ఉండాలి. అంతేకాక ఇతర అనేక ధర్మాలు ఈ మహాభారత యుద్ధం ద్వారా కల్పకృతం వలె క్రమానుసారం సమాప్తమైపోతాయి అని ముద్రింపబడి ఉండాలి. రోజంతా పిల్లలకు సేవ చేయాలి అనే ఆలోచన నడుస్తూ ఉండాలి. ప్రతిరోజు రాత్రి పూర్తి లెక్కాచారాన్ని వ్రాసుకోవాలి. ఆ లెక్కాచారాన్ని బాబా వద్దకు పంపితే చాలా మంచి ఉన్నతి జరుగుతుంది, భయం కూడా ఉంటుంది. ఈరోజు నా దృష్టి చెడుగా ఉండినది, ఇలా జరిగింది అని అంతా స్పష్టంగా రాయాలి. జన్మ జన్మాంతరాల పాపపు బరువు మీ తలపై ఉంది. ఇప్పుడు యోగం ద్వారా పాపభారాన్ని దించుకోవాలి. ఎవరికైనా దుఃఖాన్ని కలిగించడం అనగా ధూర్తునిగా అవ్వటం. ఈ మాయావి విషయ వైతరణి నదిలో ఉంటూ కమలపుష్ప సమానంగా పవిత్రంగా కావాలి. ఈ ఒక్క జన్మలో పవిత్రంగా ఉంటే అది అవినాశిగా అయిపోతుంది. తండ్రికి పిల్లలపై, పిల్లలకు తండ్రిపై ప్రేమ ఉంటుంది. మీకు ఏ ఇతరులతోనూ సంబంధం లేదు. పిల్లలైన మీకిప్పుడు రైటేదో తప్పేదో తెలుసుకునే జ్ఞానం లభించింది. భక్తులు వినాశీ ధనాన్ని దానం చేస్తారు. ఇప్పుడు మీరు అవినాశీ ధనాన్ని దానం చేయాలి. మీ వద్ద భలే వినాశీ ధనం ఉంటే అలౌకిక సేవలో ఉపయోగించండి. పతితులకు దానం చేయడం వలన పతితులుగానే అవుతారు. ఇప్పుడు ఇక్కడ మీరు ధనమును దానం చేస్తే దాని ఫలితం 21 జన్మలకు నూతన ప్రపంచంలో లభిస్తుంది. పరంపిత పరమాత్మ బ్రహ్మ ద్వారా స్థాపన చేస్తారని గాయనం కూడా ఉంది. అటువంటి పరమాత్మను సర్వవ్యాపి అని అనేశారు.
పిల్లలకు సేవ చేయాలనే ఆసక్తి చాలా ఎక్కువగా ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా మీ జేబులో పాంప్లెంట్లు, బ్యాడ్జీలు సదా ఉండాలి. సెకండ్లో జీవన్ముక్తి అని గాయనం చేయబడింది. బాబా స్మృతి చేస్తే ఇటువంటి దైవీ పదవి సత్యుగంలో పొందుతామని తెలియచేయాలి. పాత ప్రపంచ వినాశనం, కొత్త ప్రపంచ స్థాపన జరుగుతుంది. భక్తి మార్గంలో మనుష్యులు ఏమేమో అర్థం లేని పనులు చేస్తూ ఉంటారు. మీరు మనుష్యుల నుండి దేవాత్ములుగా, పాపాత్ముల నుండి పుణ్యాత్ములుగా అవుతారు. లక్ష్మీనారాయణులు స్వర్గానికి యజమానులుగా ఎలా అయ్యారో ఎవరికీ తెలియదు. ఎవరి బుద్ధికైనా ఈ బాణం తగిలితే వారి నావ తీరానికి చేరిపోతుంది. మీ దగ్గర వినాశీ ధనం ఉంటే దానిని సఫలం చేసేందుకు అలౌకిక సేవలో ఉపయోగించండి. అలాగే అవినాశీ ధనమును కూడా తప్పకుండా దానం చేయండి. మా స్థితి ఎలా ఉంది? పూర్తి రోజంతటిలో ఎలాంటి చెడు కర్మ చేయలేదు కదా? పరస్పరంలో ఒకరింకొకరికి దుఃఖం ఇవ్వడం లేదు కదా? ఎవరిపై కూడా వికారి దృష్టి రాలేదు కదా అని మీ లెక్కాచారాన్ని మీరే చూసుకోవాలి. వరదానం: డబల్ లైట్గా అయి సమస్యలన్నింటినీ హై జంప్ చేసి దాటుకునే తీవ్ర పురుషార్థి భవ. సదా స్వయాన్ని అమూల్యమైన రత్నంగా భావించి బాప్దాదా యొక్క హృదయం అనే డబ్బాలో ఉండండి. సదా బాబా స్మృతిలో ఇమిడిపోయి ఉంటే ఏ విషయంలో కూడా కష్టం అనుభవం కాదు, భారం సమాప్తమైపోతుంది. ఈ సహజ యోగంతో డబల్ లైట్గా అయి పురుషార్థంలో హై జంప్ చేసే తీవ్ర పురుషార్థీలుగా అయిపోతారు. ఎప్పుడు ఏ కష్టం అనుభవమైనా బాబా ముందు కూర్చోండి. బాప్దాదా యొక్క వరదాని చేతిని స్వయంపై అనుభవం చేయండి. దీని ద్వారా సెకండులో అన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. స్లోగన్: సహయోగ శక్తి అసంభవాన్ని కూడా సంభవంగా చేసేస్తుంది. ఇదే సురక్షితమైన కోట. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.